ఓకే. అంటే ఇప్పుడు మనం మునగ పంటను చూసుకుంటే ఎన్ని ఎన్ని రకాలుగా దీంట్లో దిగుబడి తీసుకోవచ్చు?
ఇన్ని రకాల విత్తనం అమ్ముకోవచ్చు, కాయలు అమ్ముకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కాయలు ఇయ్యాలి వచ్చి కిలో వచ్చి మనకు దాదాపు యాభై రూపాయలు ఉంది.
ఉమ్,
కోతకి ఎకరానికి వచ్చి నాలుగు క్వింటాలు దిగినా వారానికి ఒకసారి కోసుకోవచ్చు, మంచి ఆదాయం వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అది ఉమ్, ఇతో విత్తనాలు.
ఇత్తులు కూడా విత్తనాలు ఆయిల్ కూడా పోతాయి. పన్నెండు వందల దగ్గర నుంచి ఆయిల్ వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వేసుకుంటారు, హోమియోపతి మందుల్లో పోయింది.
ఉమ్. ఓహో, ఇది అట్లా కూడా యూజ్ చేసుకున్నాకే.
ఇప్పుడు మనం పంపిస్తాం, ఎన్ని విత్తనాలు అమ్ముతాం,
అంటే ఇప్పుడు మనం మీరు ఫస్ట్ టైము ఎప్పుడైతే మొదలుపెట్టిరో మునగ సాగు, మార్కెట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైతుకి.
మార్కెట్ బాగుంటుంది ఇక్కడ.
ఆహా, ఇప్పుడు ఇటున్నా ఎటున్నా పంటను అమ్ముకోవడం అయితే ఒక విధానం ఉంటుంది. మీరు ఎట్లా మొదట ఎట్లా ఫేస్ చేసిర్రు, దాన్ని ఎట్లా క్రియేట్ చేసుకున్నారు మార్కెట్?
ఇప్పుడు మార్కెట్ అమ్ముకోవడం అంటే మనకి ఇక్కడ మద్రాసు చెప్తాం, బోకరేజీలు ఉంటారు, ఇక్కడ కొనేసి మనకి ఎత్తేస్తారు లోళ్ళు.
ఉమ్, ఉమ్,
లేదు మనం ఇక్కడ అమ్ముకోవాలంటే విజయవాడ వాళ్ళు వస్తారు, మార్కెట్ వాళ్ళు విజయవాడ ఆటోలు వేసుకొని చేసుకెళ్ళిపోతారు.
ఓకే.
పొద్దున పూట అయితే కాయలు కూడా తీసే పని మనం కోస్తూ ఉంటారు, తీసే పని.
ఉమ్, ఉమ్.
పొద్దున పూట ఎనిమిది తొమ్మిదింటికల్లా కోయటం అయిపోయింది కాయలు.
పొద్దున్న ఆ, అంటే పొద్దున్నే కొయ్యాలా ఈ కాయలు?
పొద్దున్న కోసేస్తాం, ఆరింటికి మొదలు పెట్టుకుని
ఓహో, ఇక్కడ మార్కెట్కి అనుగుణాలుగా.
మార్కెట్కి పదింటికల్లా వెళ్ళిపోతాయి.
ఉమ్.
మద్రాసు అనుకో తెల్లారి మార్కెట్కి వెళ్తాయి.
మీరు ఐదు ఎకరాలు వేసిర్రు.
ఐదు ఇరవై వేలు వంద బస్తా ఇది కోతకి.
ఉమ్.
మేమేం చేస్తామంటే కురుసు కురుసు కాయంతా కోసేసి మార్కెట్ కాటాలేకేసి కథమైన ఇత్తులే చేస్తాను నేను మొత్తం.
మొత్తం. అయితే ఇప్పుడు మీరు ఓ- ఒక దిక్కు మార్కెట్కి వేస్తారు, ఒక దిక్కు విత్తనం.
అవును,
ఈ మార్కెట్లో ఎంత ఆ, వచ్చినాయి, ఇప్పుడు దీంట్లో ఎంత వస్తుందని అంచనా?
ఇది మనం విత్తనం అంత అయిపోతే మనం చెప్పగలుగుతాం అంచనా.
అదే అంచనా, ఇంతకుముందు అన్న అనుభవం
అనుభవం ఇంతవరకు ముందులో ఉండే అనుభవం ఎకరానికి లక్షన్నర గ్యారెంటీకి వస్తాయి.
ఖచ్చితంగా.
వాళ్ళు గచ్చ గ్యారెంటీకి వస్తాయి. ఒక డెబ్బై వేలు పోయినా ఒక డెబ్బై వేలు మిగులుతాయి రైతుకి.
ఉమ్, మీ అంటే మీ పెట్టుబడి ఎంత అయింది
మా పెట్టుబడి కోతలు కానీ కూలి కానీ దుక్కులు కానీ కట్టరు కానీ ఎకరానికి డెబ్బై వేలు రూపాయలు అయిపోద్ది.
ఉమ్. వచ్చే రావడము?
రావటం లక్షన్నర వస్తాయి, డెబ్బై వేలు మిగులుతాయి.
ఉహు.
దాని మీదగా రైతులు పోతాం ఇక్కడ.
ఉమ్. ఆ, ఓకే. అంటే ఇప్పుడు దీంతోన మనము ఈ మునగ పొడి చేస్తూ చేస్తారు కొంతమంది రైతులు, అట్లా ఎట్లా?
ఈ ఈ ములగ పొడి అని ఈ ములగ పొడి అనేది ఈ ఆకు ఇక్కడ గన్నవరంలో ఫ్యాక్టరీ ఉంది.
ఉమ్. ఉమ్.
కిలో వచ్చి ఆకు పొడి నూట యాభై రూపాయలకి మన దగ్గర తీసుకుంటారు.
కిలో పొడి.
పొడి తీసుకుని మనం చేసుకుంటే పచ్చా కూడా కొంటారు, కొంట కొంటారు.
ఉమ్.
ఇది మనం మనకంటే కూడా తిరుపతి ఎక్కువ తింటారు, మద్రాసు తిరుపతి ఎక్కువ తింటారు.
ఉమ్. తిరుపతిలో. ఓకే. అంటే ఓ దిక్కు ఆకు నమ్ముకోవచ్చు, కాయ నమ్ముకోవచ్చు, విత్తనం అమ్ముకో అమ్ముకోవచ్చు.
కాయలు అమ్ముకోవచ్చు, ఇత్తనాలు అమ్ముకోవచ్చు. ఇత్తనాలు మన దగ్గర కొనపోయినా ఈ హోమియోపతి మాడున్నాడు కొంటాడు, కిలో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు చేసి.
ఓహో, అట్లా కూడా ఉంది.
విత్తనాలుగా అమ్ముకోవాలని ఏం లేదు, మనం ఇవన్నీ విత్తనాలు అడగపోతే హోమియోపతి మందు వాళ్ళు కొంటారు గ్యారెంటీగా.
ఉమ్. గ్యారంటీగా. అయితే ఇప్పుడు మనము ఆ, ఇప్పుడు కొత్తగా ఆ, ఇప్పుడు ఎందుకంటే కొన్ని పంటలల్లో నష్టాలు వస్తుంటాయి.
అవును,
ఇప్పుడు మునగ చూస్తే ఉమ్, చాలా వరకు ఏంటంటే కొద్దిగా లాభదాయకం. ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళు ఆ, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ మునగ పెడితే?
కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, మనం కొత్తగా చేను వేయాలనుకున్నప్పుడు మూడు తొమ్మిది అడుగులు పది అడుగులకు ఒక మొక్క వేసుకోవాలా.
ఉమ్,
చాలు పది అడుగులకి ఒక సాలు తోలుకుని సాలలో పెట్టుకోవాలా.
ఉమ్, ఉమ్,
మొక్క మొక్కకి ఆరు అడుగులు పెట్టుకోవాలా.
ఉమ్,
అప్పుడు మధ్యలో టమాటో బీరలో దోసలో వేసుకుంటే మనకు ఆదాయం వస్తుంది.
ఉమ్.
ఆదాయం వస్తుంది. మూడు నెలల్లోపు మనకు ఆదాయం వస్తుంది.
ఉమ్.
ఆదా ఆదాయంతో మనం పెట్టుబడి పెట్టుకోవచ్చు.
ఇది చీడపీడల్ని కూడా ఆపుతుంది, ఆ, పంటలకు రక్షణ కూడా అంటారు.
ఆపుద్ది.
ఎందుకంటే మనం కొంతమంది చూస్తే ఈ బార్డర్లు వేసుకుంటారు, ఉమ్, కంచె కంచె పొలాలు వేసుకుంటారు.
చుట్టూ నేను చూశాను, కంచి నిమ్మ తోటలేసి నిమ్మ తోట చుట్టూ కూడా పెట్టారు.
ఉమ్.
ప్రతి ఒక్క చేను చుట్టూ కూడా పెట్టుకోవచ్చు దీన్ని. ఎందుకంటే మేకలకి గొర్రెలకి ఆకు చేసుకోవచ్చు.
ఉమ్.
ఒక కిలో ఆకు అయితే గొర్రెకి సరిపోద్ది, పారం పెట్టిన వాళ్ళకి ఆహారం సరిపోద్ది.
ఒక రోజుకి. ఉమ్.
కిలో ఆకు అయితే గొర్రెకి కానీ మేక కానీ సరిపోద్ది.
ఉమ్. అటు దానా కూడా.
అట్లా దానా కూడా కోసుకోవచ్చు.
ఉమ్.
ఒక నాలుగు ఎకరాలు వేసుకున్నాం అనుకో, ఒక వెయ్యి గొర్రెకి మన మేత ఒక నెల రోజులు వస్తుంది గట్టిగా ఎండాకాలం.
ఓకే, అట్లా పెట్టుకుంటే అన్ని పశువులు పొలాలు పెట్టుకున్న వాళ్ళకు ఇది ఒక దిక్కు.
అట్లా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. కోళ్ళు కూడా ఒక అతను రాయలసీమ అతను కోళ్ళు పెంచి ఒక రెండు ఎకరాలు నాటుకోళ్ళు పెంచి చుట్టూ తీగేసేసి ములగ తోటలో కోళ్ళు వదిలేసాడు.
ఉమ్. ఉమ్.
నాటుకోళ్ళు మొత్తం నాటుకోళ్ళు వదిలేస్తే అయ్యా ఇక తిరుగుతూ ఉంటాయి ఓపెన్.
మొత్తం. ఉమ్. ఉమ్. ఓపెన్ ఏరియాలో.
నాటుకోళ్ళు అంటే జాతి ఇవి కాదు, ఒక్కొక్క పుంజు నాలుగు వేలు ఐదు వేలు అట్లా అట్లా సిమెంట్ పెట్టాడు.
అవునవును, జాగ్రత్త. అవునవును అవునవును. ఉమ్. ఓకే, అంటే ఓ కుందేలకు ఓ అంటే మనము పంట వరకే కాకుండా ఒకవేళ జీవాల పెంపకం చేసినా కూడా
అట్లా పెట్టుకోవచ్చు. కుందేళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. ములగాకు మంచిది, అన్నిటికీ
ఉమ్. అంటే ఎటు తిరిగి ఓ పూర్తిగా అయితే లాభదాయకమైన పంటనేనా?
మంచి ఆదాయం వస్తుంది. ఇది దీనివల్ల మంచి ఉపయోగం ఉంది.
ఉమ్.
దండగ అనేది రాదు, ములగ తోట దండగ అనేది రాదు.
ఉమ్.
ఈ మిరపలో ఈ పత్తి వేస్తున్నాము, తెగులు పడిందనుకో ఇంకో గోయింది రైతు అయిపోతున్నాయి.
ఉమ్. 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 అంతే.
ఇదనుకో ఒక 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 పోయిన కాపు రెండో వలైనా కాసిద్ది, డబ్బులు వస్తాయి మనకు అమ్ముకోవడానికి.
ఉమ్. ఇది ఉమ్.
ఇది లేదు కత్తి ఓపుకుందనుకో మనకి రోడ్డు మీద పెట్టిన కాయ ఆరు రూపాయలు అమ్ముకుంటే బోల్డ్ డబ్బులు వస్తాయి. ఏ కాయ కోసుకెళ్ళాం అనుకో ఆరు రూపాయలు అమ్ముకున్న నాలుగు వేలు వస్తాయి.
ఉమ్. నాలుగేళ్ళు వస్తాయి.
మన బండి మీద పెట్టుకుని బజార్లోనే అమ్ముకోవచ్చు దీన్ని.
అంటే చివరాఖరి రైతు ఒకవేళ దళారులతో పోకుండా సొంతంగా అమ్ముకోవాలంటే అమ్ముకోవడానికి కూడా ఉమ్.
మనం అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. రైతు మార్కెట్కి వెళ్ళి కూడా అమ్ముకోవచ్చు మనం. మంచి అవకాశం ఇది, ఎక్కడైనా అమ్ముకోవచ్చు. ములక్కాయ ప్రతి ఒక్కళ్ళు కొంటారు. నువ్వు రోడ్డు మీద పెట్టినా రెండు గంటలు అయిపోతాయి కాయలు.
అంతే.
మార్కెట్లో పది రూపాయలు అమ్ముతున్నారు, మనం ఐదు రూపాయలకి
ఉమ్. ఐదు రూపాయలు.
దండగలేదు మనకి
ఉమ్. ఎటు తిరిగి మూడు రూపాయల నుంచి అమ్ముకోవచ్చు ఒక రైతు.
అమ్ముకోవచ్చు. రెండు రూపాయలు అమ్ముకున్నా దండగలేదు ఏ ములక్కాయ.
ఉమ్.
రెండు రూపాయలు అమ్ముకున్నావు ఏ కాయ కోసుకుని రెండు వేలు వస్తాయి నీకు. రెండు వేల రూపాయలు ఏ పంటకు వస్తున్నాయి? ఒక బండి మీద పెట్టుకెళ్తే రెండు వేల రూపాయలు వస్తాయి,
ఓకే, ఒక పూటకి.
అమ్ముకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అసలు మనం అనేది రైతు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక కొత్తేసుకుని ఏ పంట అయినా సరే మార్కెట్లో అమ్ముకోవాలా.
ఆ, అదే అదే మీరు మ- ఆ, ఎందుకంటే రైతులది ముఖ్యంగా
పని అమ్ముకుంటే మన కొనే వాళ్ళకి బాగుంటుంది, తినే వాళ్ళకి బాగుంటుంది, మనకు రైతులు డబ్బులు వస్తాయి.
రైతుకి
దళారుల చేతులు వేస్తే ఏముంది మనకి?
ఉమ్. ఉమ్. అంటే
వాళ్ళు దళారులు ఏమైనా పది రూపాయలు అమ్ముతారో కొనేవాడికి కూడా కష్టం.
అవును.
ఇప్పుడు మనం నాలుగు రూపాయలకి ఇచ్చామనుకో వాళ్ళు సంతోషంగా పోతారు, నాలుగు కాయలు ఇచ్చిన ఇరవై రూపాయలు ఇచ్చి కొనేవాళ్ళు కూడా, ఉద్యోగస్తులు చిన్న చిన్న వాళ్ళు కూడా కొనేవాళ్ళు కూడా.
ఉమ్. వినియోగ పబ్లిక్ మనం కొనేవాళ్ళు కూడా. ఉమ్. ఉమ్.
అలా కూడా చేసుకోవచ్చు మనం.
అలా కూడా చేసుకోవచ్చు.
అన్ని అందాల ఉపయోగం ఉంది దీనివల్ల.
హ్మ్. Thank you అండి. నిజంగా ఆహ్, మీ అనుభవాలు మాకు నిజంగా వ చాలామంది ర యువ రైతులకు ముఖ్యంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే చాలామంది కొన్ని పంటలు పెట్టేసి చేతులు కాల్చుకుంటున్నారు.
లాసిపోయాడు, చాలామంది లాసిపోయారు.
హ్మ్.
అట్ట కాకుండా కూడా ప్రతి ఒక్క రైతు కూడా కొన్ని పైర్లు వేసుకుని మనం అమ్ముకోవాలా, సిగ్గు లేకుండా. చదువుకుని కుర్రాళ్ళు ఉన్నారు, ఏం చేసిన వాళ్ళు మన ఆడుకో వెళ్ళి ఉద్యోగాలు చేస్తారులా, మన భూమి నుండి తల్లిదండ్రులు సంబంధించిన భూములు పంట పండించుకోండి, బండి అమ్ముకోండి, మన తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
మన వాళ్ళు కూరగాయలు అమ్ముతున్నాడు అనుకోవద్దు. కాకరలు కానీ దోశలు కానీ బెండలు కానీ ఏ కూరగాయ అమ్ముకున్నా ఒకటి మీద ఆధారపడకూడదు మన రైతుమే.
హ్మ్.